హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే తోటకూర ఫ్రై చేస్తున్నా. నేను ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో నేనైతే చేస్తాను, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. తోటకూర బాగు చేసుకొని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకొని, పోపు దినుసులు నేనైతే ఎండుమిర్చి ఎక్కువ వేస్తాను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకుందాం. మనం ఎందులోనా వేసినప్పుడు నూనె మిగిలిపోద్ది కదా, నేను ఇలా కూరలో వేసేస్తాను అనమాట. ఇదైతే ఆ నూనె. నేను ఇందులో నాకైతే ఎల్లుల్లిపాయలు లేవు, జీలకర్ర వేయట్లేదు, అంటే నా దగ్గర లేవు, నేను వేయట్లేదు. ఒకవేళ ఎవరైనా ట్రై చేస్తే జీలకర్ర, ఎల్లుల్లిపాయ అవి టేస్ట్ ఇంకా బాగుంటుంది, అవి కూడా యాడ్ చేయండి. నేనైతే పోపు దినుసులు వేసేస్తున్నాను. ఎండుమిర్చి, మనకి ఎండుమిర్చి పోపు దినుసులు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకుందాం. నేను ఇందులో కారం వేయను కాబట్టి నేను ఎండుమిర్చి పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. కారం వేస్తే టేస్ట్ వేరే రకంగా మారిపోద్ది. నేనైతే కారం వేయను. ఇవి ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనిస్తే మనం తోటకూర కూడా వేసుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిది. ఖచ్చితంగా తోటకూర మాత్రం వారానికి రెండు సార్లు తిన్నా, వారానికి ఒకసారి తిన్నా చాలా మంచిది. కొత్తిమీర, కరివేపాకు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఇవి లేవు నా దగ్గర, నేను అందుకే వేయలేదు. ఎవరైనా ట్రై చేస్తే అవి కంపల్సరీ వేసుకోండి. టేస్ట్ అయితే వాటి వల్ల ఇంకా చాలా బాగా తెలుస్తుంది మనకి. మనకి ఉల్లిపాయ ముక్కలు, పోపు దినుసులు మొత్తం అన్నీ బాగా ఫ్రై అయిపోతున్నాయి. మనం తోటకూర వేసేసుకుందాం. తోటకూర చాలామంది తినరు, కాకపోతే తినండి, హెల్త్కి మంచిది. నేనైతే మాత్రం వారానికి రెండు సార్లు ఉంటే ఖచ్చితంగా ట్రై చేస్తాను. లేకపోయినా ఎక్కడుందా అని వెతుక్కుంటాను కూడా, ఎక్కడ అమ్ముతున్నారా ఏంటని. నాకు తోటకూర అంటే చాలా ఇష్టం. నేను బాలింతరాలుగా ఉన్నప్పుడు కూడా ఎవరైనా తినరు, నేనైతే చాలా ఇష్టంగా తినేసేదాన్ని. ఫస్ట్లో తినేదాన్ని కాదు, కానీ దీని టేస్ట్ తెలిసిన తర్వాత నేనైతే తెగ తినేస్తున్నా. నాకైతే చాలా ఇష్టం. సరే నసద్దు వేసేసుకుందాం. నస పెట్టకమ్మా, ముందు కర్రీ రౌండ్ చూడు చూపిస్తా అంటారా? సరే ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూర కూడా వేసేసుకొని మనం ఇలా బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిచ్చామంటే మనకు బాగా మగ్గిపోద్ది. ఇంత కనిపిస్తుందా, కొంచెం అవ్వుద్ది అంతే, పెద్ద అవ్వదు. మా చిన్న ఫ్యామిలీ కాబట్టి ఇది సరిపోద్ది. పెద్ద ఫ్యామిలీ అయితే నేను రెండు కట్టలు తీసుకున్నాను, అయినా కొంచెమే అవుద్ది ఇది. పెద్ద ఫ్యామిలీ అయితే కొంచెం తీసుకోవాలి, మూడు కట్టలు కానీ నాలుగు కట్టలు కానీ ఖచ్చితంగా ఉండాలి. మరి చిన్న ఫ్యామిలీ కాబట్టి ఇవి సరిపోద్ది. ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలేస్తాం మూత పెట్టి. మంట అయితే మాత్రం మనకి సిమ్లోనే ఉండాలి, ఎందుకంటే కొంచెం అడుగంటికి పోవడం అని మాడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి కొంచెం మంట స్వీట్గా పెట్టుకుని కొంచెం సిమ్లో పెట్టుకుంటే సరిపోద్ది. ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలేద్దాం. మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంటుంది కదా. మనం ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటే చూడండి బాగా కుక్ అవుతుంది కదా. ఇలా బాగా కలిపేసుకొని ఒక్క మనం ఎంత దేవినా వాటర్ అనేది ఉంటుంది. మనం ఎంత దేవి మనం ఆరబెట్టుకున్నా దాంట్లో నుంచి వాటర్ అనేది దిగుతుంది కాబట్టి మనకి బాగా మెత్తగా అయిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేద్దాం. ఎంత బాగా ఫ్రై అవుతుందో కదా. పక్కనే వేడి వేడి రైస్ అయితే రెడీ అయిపోయింది. తోటకూర ఫ్రై అవగానే వేడి వేడి రైస్లోకి వేసుకొని అలా గబగబ గబగబ నాలుగు ముద్దలు మింగేస్తే కానీ మనకి కడుపు నిండదనుకోండి. నేనైతే వేడి వేడి రైస్లోకి తినేస్తా. ఎంత పని చేస్తామో అంత మన ఫుడ్కి విలువ ఇవ్వాలి. మన ఫుడ్ తినకుండా పని చేయాలంటే చేయలేం. మనం ఫుడ్ తినాలి, హ్యాపీగా పని చేసుకోవాలి, అంతే. ఇంకొకసారి తిప్పుదాం. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో. మనకి పెద్దవాళ్ళు బాలింతరాలుగా ఉన్నప్పుడు ఎక్కువగా వండిపెట్టి వంటకం అంటూ ఇంకో ఈ తోటకూర వేపుడే. నేనైతే మా అమ్మని ఏడిపించకుండా తినేసేదాన్ని, ఇష్టంతో హెల్త్కి మంచిది కదా అనేసి. చూడండి బాగా కుక్ అవుతుంది. కుక్ రెండు నిమిషాలు అలా వదిలేస్తాం. నేనైతే కారం వేయను, ఎందుకంటే నేను పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా నేను ఎక్కువ వేసాను, కారం వేయను. కారం వేస్తే టేస్ట్ మారిపోద్ది మనకి. అందుకే మనం కారం వేయకుండా ఇలా మనం ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే తెలుస్తుంది టేస్ట్ అయితే. ఇంకో మూత పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేద్దాం. మనం మగ్గుతుంది కాబట్టి సాల్ట్ వేసుకుందాం.
మనం సాల్ట్ వేసి కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేస్తాను. నేను ఎక్కువ ప్రతి దాంట్లోనే పసుపు వేస్తాను. మనకి చేతి వాడటం కూడా పసుపు ఎక్కువ ఉండడం మంచిదంట, వాడడం మంచిదంట. కొంచెం పసుపు వేసా, కలుపుకుందాం. చూస్తారా వాటర్ ఇంకా మనకి వాటర్ ఇంకా దిగుతున్నాయి. వాటర్ ఎంత దిగి ఎంత కుక్ అవుతే అంత మంచిదే కదా. ఉడికి కొలది ఎంత దగ్గరగా అయిపోతుందో కదా. ఇంకొక రెండు నిమిషాలు, ఎందుకంటే మనకి ఇదిగో నేను తోటకూర కాడ కూడా కొంచెం మనకి లేతగా ఉండాలి. ఇది కొంచెం ముదిరింది, అందుకే నేను ఇంకా కొంచెం బాగా కుక్ చేస్తున్నాను. మరి మనకి కసకసలాడితే బాగోదు కదా. ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయిందో, ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మన తోటకూర కూర రెడీ. కూరగా తినొచ్చు, అన్నంలోకి ఫ్రైగా ఎలా అయినా బాగుంటుంది. ఎందుకంటే గ్రేవీ కింద కొంచెం ఉంటుంది, మనం కూరలా కూడా అన్నంలో కలుపుకొని తినేయచ్చు. లేదంటే మనం సారు పెట్టుకొని మనం వేపుడులా నంచుకొని తినవచ్చు. రెండు విధాలుగా యూస్ అవుద్ది. మనం కొంచెం పొడిగా వండుకుంటే మనకు కంపల్సరీ చారు ఉండాలి. ఇలా కర్రీలాగా గ్రేవీలాగా వండుకుంటే మనకి చారు అంశాలు ఎలా తినేయచ్చు. మనకి హెల్త్కి మంచిది అన్నప్పుడు తోటకూర తినాలి కదా. ట్రై చేయండి. ఈ వండి విధానం, నా మాట విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్లు వచ్చినా క్షమించండి, సారీ. ఖచ్చితంగా ట్రై చేయండి. బాయ్.